హాయ్, మా హోమ్ గార్డెన్లోని బచ్చలి చెట్టు ఇది. తెల్ల బచ్చలి చెట్టు అంటారు దీన్ని. దీన్ని ఒక స్టాండ్కు అల్లించి ఇలాగా మేము పెంచుకుంటున్నాము. దీనిని పప్పులోకి వాడుకోవచ్చు, అలాగే కూరగా కూడా చేసుకోవచ్చు. దీనిని మనము ఆహారంలో ఉపయోగించడం వల్ల రక్తహీనతను అరికట్టవచ్చు అని అంటున్నారు. అలాగే దీనిలో ఏ విటమిన్, తర్వాత సి విటమిన్ ఇలాంటివన్నీ పుష్కలంగా కూడా ఉంటాయి అంటున్నారు. మేమైతే బచ్చలి చెట్టును సంవత్సరం పొడవునా ఇలాగా తీగలకు అల్లించినటువంటి బచ్చలి ఆకులను మరి కూరల్లో వాడుతూ ఉన్నాము. మీరు కూడా వాడండి.